మూడు పూటలు ఆహారం తినడం అనేది చాలా ఓల్డ్ హ్యాబిట్. మనిషి పుట్టినప్పటి నుంచి అలాగే తింటున్నాడు. కొత్తల్లో ఆకలి అయితే తినేవాడు. తర్వాత ఆహారం సమకూర్చుకోవడం మొదలుపెట్టినప్పటి నుంచి ఒక ప్లాన్గా తింటూ వచ్చాడు. అండ్ జెనెటికల్లీ మన బాడీ అలాగే ఇంజనీర్ అయిపోయింది. ఇప్పుడు it is program, you cannot change too much. అయితే మన యాక్టివిటీ నైట్లో ఎక్కువ ఉంటుందా, డే టైం ఎక్కువ ఉంటుందా? పగలు. కాబట్టి పొద్దున మీల్ అందుకే చాలా ఇంపార్టెంట్. మీరు పొద్దునే తప్పకుండా కరెక్ట్ క్వాంటిటీలో తింటే మీకు రోజంతా ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. అందుకనే మధ్యాహ్నాన్ని మేజర్ మీల్ అంటాం. రాత్రి సప్పర్ అంటే ఏంది? కొంచెం తక్కువ తినమని. ఎందుకు? రాత్రి మన రెస్టింగ్ మెటబాలిక్ రేట్కి వెళ్ళిపోతుంది బాడీ, ఎక్కువగా ఎనర్జీ కాలదు. ఓన్లీ అవయవాలు పనిచేయడానికి, బ్రతికి ఉండడానికి మాత్రమే మనకు రాత్రి ఎనర్జీ అవసరం. నేనైతే ఏం చెప్తానంటే, పొద్దున ఎక్కువ తినండి, మధ్యాహ్నం ఇంకొంచెం తగ్గించండి, రాత్రి ఇంకొంచెం తగ్గించండి. యాక్చువల్లీ బాడీ వెయిట్ మేనేజ్మెంట్లో ఇదే గొప్ప secret. Breakfast is birthright, lunch is luxury, dinner if you deserve. Reverse పిరమిడ్లో తింటే మీ ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది కోటి రూపాయల చిట్కా.